తెలుగుదేశం పార్టీ యూత్ కి అండగా నిలుస్తుందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా మహేశ్వరరావు స్పష్టం చేశారు గత ప్రభుత్వం దొంగ హామీలతో యువతను నయవంచన చేసిందని గుర్తు చేశారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలలో భాగంగా అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మెగా డీఎస్సీను విడుదల చేసిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని పేర్కొన్నారు సెంట్రల్ టీడీపీ కార్యాలయంలో టీడీపీ యువ విభాగం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో బోండా ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడారు తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పదహారు వేల టీచర్ పోస్టుల నియామకానికి చెందిన ఫైల్ మీద సంతకం చేసి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు యువత గుండెల్లో నిలిచారన్నారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ మెగా డిఎస్ఈ జాబ్ క్యాలెండర్ ఐటీ ఉద్యోగాలు పరిశ్రమలు నెలకొల్పుతామంటూ యువత నుండి ఓట్లను నుండి దండుకుందన్నారు వైఎస్ఆర్సీపీని నమ్ముకున్నందుకు యువత నైవంచనకు గురయ్యారంటూ పేర్కొన్నారు జగన్ అవినీతి అక్రమాలతో రాష్ట్రంలోని పరిశ్రమలు సైతం పొరుగు రాష్ట్రాలకు వెళ్లిపోయారని తెలియజేశారు చంద్రబాబు హయాంలో యువతకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ తో పాటు ఐటీ పరిశ్రమలతో పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు ప్రభుత్వ పోస్టులను భర్తీ చేసే విధంగా నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ పేర్కొన్నారు యువతకు అండగా ఉంటామని అందులో భాగంగానే అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మెగా పై ముఖ్యమంత్రి సంతకం చేశారని స్పష్టం చేశారు వైసీపీ ప్రభుత్వంలో యువతకు అన్ని రకాలుగా అన్యాయం జరిగింది ఏదైతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది ముందు హామీలు ఇచ్చారో జాబ్ క్యాలెండర్ ఇస్తాం మెగా మెగాడిఎస్సీలు పెడతాం అలాగే పరిశ్రమలు తీసుకొస్తాం ఐటీ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి పెద్ద ఎత్తున యువతని నమ్మబలికి ఓట్లు ఇప్పించుకున్నారో అధికారంలోకి వచ్చినాక యువత భవిష్యత్తుని అంధకారంలో పడేశారు గత ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్టీ కూడా పెట్ల ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వాల ఒక పరిశ్రమ తేకపోక ఉన్న పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి అవినీతితో పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన సందర్భం అందుకనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో మేము చెప్పాం రేపు తెలుగుదేశం కూటమి ప్రభుత్వ అధికారులు రాగానే యువతకు అండగా ఉంటాము మెగా డిఎస్టీ పెడతాము పరిశ్రమలు తీసుకొస్తాం స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తాం ఇటు ప్రభుత్వ ఉద్యోగాలు అటేపు ప్రైవేట్ ఉద్యోగాలు అలాగే స్కిల్ డెవలప్ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ లేని యువతకి స్కిల్ను డెవలప్మెంట్ చేయటం ఇన్ని కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తొలి రోజే ఐదు సంతకాలు పెట్టారు ప్రజలకు సంబంధించిన సంతకాలు ఐదు నాలుగు వేలు పింఛను మూడు వేలు పింఛను నాలుగు వేలు చేయటం కానీ అలాగే అన్నా క్యాంటీన్లు పెడతాం కానీ అట్లాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయటం కానీ అట్లాగే మెగా డిఎస్టీ ద్వారా మరి అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేయటం కానీ యువతకి ఉద్యోగాలు ఇప్పించడం కానీ ఇవన్నీ కూడా ప్రజలకు ప్రజా ప్రజాప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం